చపాతీలోకి రొటీన్గా బొంబాయి చట్నీ లేదా పన్నీర్ కుర్మా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తర్వాత బీన్స్, బఠానీ, కాలీఫ్లవర్, క్యాప్సికమ్, క్యారెట్, ఆలు ఇలాంటివి వేసుకొని పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్లో ఒక విజిల్ రానియండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి మూడు టమాటా, రెండు ఆనియన్స్, పది నానబెట్టిన జీడిపప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఆ తర్వాత ఉడికిపోయిన వెజిటేబుల్స్లోకి మిక్సీ పట్టిన టమాటా పేస్ట్, కొంచెం వాటరు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారము, కొంచెం షుగర్ వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసేసి చక్కగా ఉడకనివ్వండి. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి వేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత one tablespoon fresh cream లేదా పాలమీగడ వేసేసి ఒక నిమిషం వేయించేసి డిష్ అవుట్ చేస్తే చపాతీలోకి చాలా బాగుంటుందండి. బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.